హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే మనం కొన్ని టాపిక్స్ అయితే మాట్లాడుకున్నాం కదా. ఫస్ట్ డే వచ్చేసి ఒక పేపర్ కటింగ్ చూపించాను, ఫస్ట్ డే కాబట్టి. సెకండ్ డే వచ్చేసి బ్యాక్ భాగం, థర్డ్ డే వచ్చేసి ఫ్రంట్ హ్యాండ్స్. నిన్న మొన్న వచ్చేసి ఫుల్ కటింగ్ కూడా పెట్టాను. నిన్న మొత్తం బ్లౌజ్ మొత్తం కటింగ్ ఎలా చేయాలి ఏంటి అని పెట్టాను. తర్వాత వచ్చేసి భుజాలు జారకుండా చిన్న టిప్స్ అయితే చెప్పాను నేను. ఈ భుజాలు అయితే జారుతూ ఉంటాయి కదా చాలామందికి, ఇవి జారకుండా చిన్న టిప్ అయితే చెప్పానండి. ఆ టిప్ని ఫాలో కాండి ఖచ్చితంగా. ఎవరికైనా చూడండి, ఒక్కసారి మీరు ఫాలో అయ్యి చూడండి. ఎవరైనా ఇంకా కూడా జారుతుందో అక్క అన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను 23 ఇయర్స్ నుంచి నేను చేసే పనిని మాత్రమే మీకు చూపించాను. నేనేదో ఉత్తగా అయితే చెప్పలేదండి. నా ఎక్స్పీరియన్స్తో నేను చేసిన వర్క్ని మీకు చూపించాను అంతే. ఇంకొకటి వచ్చేసి ముడతలు, సంకలల్లో ముడతలు ఉంటాయి చాలామందికి. ఇక్కడ చంక భాగం దగ్గర ముడతలు, బాగా ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. ఎంత కుట్టినా కూడా చాలామందికి నీట్గా పర్ఫెక్ట్గా ఇలా అయితే రాదండి. ఇవి నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఇలా అయితే రాదు. చాలామందికి ఇక్కడ బాగా ముడతలు వచ్చేస్తూ ఉంటాయి చంక భాగంలో. ఆ చంక ముడతలు రాకుండా మనం చంక భాగం తీసేటప్పుడు ఎలా తీయాలి అనేసి నేనైతే ఈరోజు మన ఫుల్ వీడియో ఈరోజు వచ్చేసి ఆ చంక భాగం ముడతలు ఉంటే నువ్వు ఎంత మంచి బ్లౌజ్ అయినా, ఎన్ని వేలు పెట్టి కుట్టించుకున్నా, ఎంత మగ్గం వరకు చేయించుకున్నా, ఎంత కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేయించుకున్నా అది వేస్ట్ అయిపోతుంది. మనమైతే వేసుకోం కదా. ఎలా ఉంటుందంటే మనం ఎంత మంచిదైనా ఎంత వేలు 10,000 పెట్టుకొని ఒక బ్లౌజ్ కుట్టించుకున్నా అది కొంచెం కుదరకపోతే దాన్ని వేసుకోలేము కదా ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా సరే ఎవరికైనా డౌట్స్ ఉన్నా, లేదంటే కుట్టే వాళ్ళకి అలాంటి ఏమైనా వచ్చిన ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు మన వీడియో చూస్తూ సాల్వ్ అయితే చేసుకోవచ్చు అండి. కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పేది ఒకటే, మన టిప్పు ఫాలో అయితే ఏదైనా సరే వేస్ట్ అవుతుందని అయితే అనుకోకండి. ఒకసారి చేసి చూడండి. చేసి చూస్తే ఒకవేళ అలానే ఉంది అన్నప్పుడు నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే మన ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన అక్కలు మన చెల్లెళ్ళు చాలామంది ఇళ్ళల్లో ఉండి నేర్చుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొన్ని పనుల వల్ల సహకరించని వాళ్ళు ఉంటారు, చాలామంది బయటికి పోయి నేర్చుకోలేని వాళ్ళు ఉంటారు, చాలామంది ఎన్నో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకు మన వీడియో అయితే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్, మీ అక్కలు, మీ చెల్లెళ్ళు ఎవరు ఉన్నా సరే వాళ్ళకైతే మన వీడియోని షేర్ చేయండి. మీ ఇంటి ఆడపడుచుగా, మీ అక్కగా, మీ చెల్లెగా నేనైతే ఈ వీడియోలో అయితే అందరికీ అందేలా చూడాలని అయితే నేను నా చిన్న ప్రయత్నాన్ని అయితే చేస్తున్నా అండి. కొంతమంది అనుకోవచ్చు, కొంతమంది వేరేలాగా కామెంట్ కూడా పెట్టుకోవచ్చు, ఏమనంటే ఈమెంది ఇలాంటివి చేస్తుంది ఏందని. నాకు తెలిసిన విషయాన్ని 10 మందికి పంచుకుంటున్నా, వాళ్ళకి తెలిసిన విషయాన్ని నేను, నాకు తెలియని విషయాన్ని నేను నేర్చుకోవాలనుకుంటున్నా, అంతే తప్ప వేరే విధంగా అయితే కాదండి. ఎవరైనా బ్యాడ్ లాగా అనుకుంటే అది మాత్రం మంచిది కాదండి. మీరు అలాంటి మీ మనసులో ఉన్న తీసేయండి. ఇది బ్యాడ్ కోసం అయితే పెట్టట్లేదు ఈ వీడియోలు. ఒక పని వచ్చిన వాళ్ళము రాని వాళ్లకు చాలామందికి చూపించడం, ప్లస్ వాళ్ళ ద్వారా మాకేమైనా తెలియని విషయాలు ఉంటే మీరు నేర్చుకోవడం కోసమే ఇలాంటి చేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశంతో అయితే కాదండి. ప్లీజ్ అందరు కూడా సపోర్ట్ చేయండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా మీ సపోర్ట్ నాకు ఫుల్గా ఉంటుందని ఆశిస్తూ ఓకే మరి కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా, రండి మరి. హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం బ్లౌజ్కు సంకలు ముడతలు ఎలా వస్తాయి, ఈ సంక ముడత ఎలా వస్తుందో చూద్దాం. దానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి నేను, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇది వచ్చేసి హ్యాండ్ ఇది వచ్చేసి ఇది పొడవు వచ్చేసి 9 ఇంచులు ఉందండి, 8.5 ఉంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం మనం ఖర్చుతోటి. కింద కూడా 9 ఇంచులు కదా, 9 ఇంచులకు 3 ఇంచులు సంక డౌన్ చేసుకున్నాను. ఓకేనా, 3 ఇంచులు సంక డౌన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు, 1 ఇంచు పోతే ఇది ఎంత ఉందో చూసుకుందాం మనం ఒకసారి. 1 ఇంచు పోయిన తర్వాత ఇప్పుడు మనం ఇది హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ని ఇది లూజ్ చేసుకోవాలండి. సంక డౌన్కి ఖర్చుతోటి ఖర్చు ఉంది కదా, ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా, ఇక్కడ హ్యాండ్కు ముందు ఇది ఒక గుర్తు. ఓకే, దీన్ని ఇలా మనం లైన్స్ కుట్టుకుందాం. ఓకేనా, ఈ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకుందాం మనం. ఇది ఖర్చు వదిలిపెట్టాం మనం. ఇది కరెక్ట్ పర్ఫెక్ట్ మనకి ఈ లూజ్ మాత్రమే, దీంతో మనకి లెక్క. ఓకేనా, ఎంత ఉంది? 7.5 ఉంది. అయితే 1 ఇంచు పోయిందిగా, 6.5 ఉంటుంది. 6.5కి 3.25 పెట్టుకోవాలి. 3.25 దగ్గర మనం ఒక గుర్తు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇది నడుము సైజు లూజ్ అయితే 36, 38 అలా ఉన్న వాళ్ళకు, 32 ఉన్న వాళ్ళకు కూడా 30 ఇంచు అయితే సంక డౌన్ చేసుకోవాలి. 30 ఇంచు అయితే సంక డౌన్ చేసుకోవాలి. చూడండి, నేను 30 ఇంచు అయితే సంక డౌన్ చేస్తున్నాను. ఓకేనా, చూడండి ఇలా గుర్తు పెట్టుకొని 30 ఇంచుకి ఈ 1 ఇంచు దగ్గర నుంచి 30 ఇంచు చేసిన కాడికి ఇలా మనం ఒక గుర్తు అయితే పెట్టుకొని దీన్ని సంక డౌన్ అయితే చేసుకోవాలండి. ఓకేనా, చూడండి ఇక్కడ మనం ఇది ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇది గుర్తు పెట్టుకోవడానికి ఇది 1 ఇంచ్ ఇది కదా, 1 ఇంచు గుర్తు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఈ నుంచి మనం చూడండి ఒకసారి చూపిస్తాను. సంక డౌన్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా సంక డౌన్ అనేది అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సంక లూజ్ అనేది ముడతలు అనేటివి రాకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా కూర్చుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ చిన్న టిప్ అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎలా వచ్చిందో, ఎలా వచ్చింది. హాఫ్ ఇంచు ఇక్కడ నేను డౌన్ చేశాను కదా, 1 ఇంచ్ అయితే ఇక్కడ కలిసే ఉంటుంది. ఇక్కడ 1 ఇంచ్ దగ్గర తీయొద్దండి, 1 ఇంచ్ తర్వాతనే కిందికి డౌన్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి బాయ్.